సత్యశీలవర శిష్యగణస్తుతప ధర్మ సంభోగ దయాలవాల ఇక పోషణ సాయగదయ్య మమ్ముల బాగుగా నేను కొమ్మి భవపాశములను పడనీక కావవే రాగలవయ్య భక్తి మతి రంజిల సాయవే నీకు మ్రొక్కెదం. మనమందరం ఒక్కసారి గట్టిగా భగవన్నామాన్ని అందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. భగవన్నామాన్ని అనేటప్పుడు ఇమానంతోనే అనాలి. నోరు నూపంగా హరికీర్తి నుండి శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. సద్గురునాథ భగవానికి. అనంత నామరూపము కలిగినటువంటి పరమాత్మ యొక్క పాదార విందములై సర్వసంగ పరిత్యాగులై సమాజం యొక్క క్షేమాన్ని నిరంతరం కాంక్షించేటటువంటి మహానుభావులు శ్రీ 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 మాధవానంద స్వామి వారి యొక్క పాదపద్మములకు, అట్లే జగజ్జననీ స్వరూపులైనటువంటి మాతృమూర్తుల యొక్క శ్రీచరణములకు ఉపస్థితులైనటువంటి పరమ భాగవతోత్తములు వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణోత్తములు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇక్కడ మాట్లాడడం అధిక ప్రసంగం. ఇక్కడ మాట్లాడతా అనుకోవడము పుణ్యమును కూడగొట్టుకోవడము. ఎందుకంటే చెప్పింది చెయ్యి, చేసింది చెప్పు. అగో వారు సంపూర్ణంగా సర్వసంగ పరిత్యాగం చేసి కామిని ప్రముఖ భోగములెన్ని కలిగిన వ్యసన సంసక్తి నా వంకబోడు. ఇంట్లో భార్యా పిల్లలతో అలిగి సన్యాసం, లేకపోతే అనుకున్నది అప్పులు ఎక్కువైతే సన్యాసం కాకుండా కామిని ప్రముఖ భోగములెన్ని కలిగిన వ్యసన సంసక్తి నా వంకబోడు. చక్కగా ఉండేటటువంటి ప్రభుత్వోద్యోగాన్ని విడిచిపెట్టి ధర్మం కొరకు సంపూర్ణమైనటువంటి సన్యాస ధర్మంలో అపరిగ్రహ వ్రతాన్ని అనుసరిస్తూ సమాజానికి కళ్యాణం కోరే స్వామివారు మమ్మల్ని ఆశీర్వదించాలి. మనమందరము ముందు మన దయ మన మీద రావాలి. ముందు మన మీద మన దయ రావాలంటే మన పిల్లలకు దండం పెట్ట నేర్పాలి, దానం ఇవ్వ నేర్పాలి.
जो माँ बाप अपने बच्चों को 10 साल के अंदर भगवान का प्रार्थना नहीं सिखाते हो, वो माँ बाप अपने ही बच्चों से आखिरी में रोना पड़ेगा, याद रखो. మన పిల్లల్ని ఎప్పుడైనా చెప్తున్నారమ్మా, మీ నాన్న కాళ్ళు మొక్కి బడికి పోరని? సాక్స్ వేసుకున్నావా, టిఫిన్ తీసుకున్నావా, టీ తాగినావా, టై కట్టుకున్నావా? తప్ప నాయనమ్మ కాళ్ళు మొక్కిపో, తాతయ్య కాళ్ళు మొక్కిపో అంటే మనకి విద్య వస్తుంది, నీకు కొంచెం పుణ్యం. ఎన్ని చెప్తాం కానీ ఇది ఒక్కటి చెప్తాం. మీరు కాలేజీ చదివిన పిల్లలు ఇట్లా స్వామి వస్తే తల్లిగారిని మొక్కితే వాడు అక్కడ దర్వానికి వెళ్ళిపోతాడు, ఎందుకంటే నన్ను కూడా మొక్కమనగలరేమో. మనం ఏమనుకుంటున్నాం, హిందూ ధర్మం అంటే పరధర్మాలను తిట్టడమేమో. ఇది కాదు. నీ ధర్మాన్ని నువ్వు మొట్టమొదట, చారిటీ బిగిన్ ఎట్ హోమ్. నీ ధర్మాన్ని నువ్వు ముందు ఆచరించే ప్రయత్నం. ధర్మం అంటే ఓం హ్రీం క్లీం శ్రీం కాదు. जिनको माँ बाप में भगवान नहीं दिखेगा उनको सारी दुनिया में कहीं नहीं दिखेगा. ఎవనికి తల్లిలో తండ్రిలో దేవుడు కనిపించడో కాసిన 9 దినాలు కాదు కొడుక, 90 దినాలు కూడా దేవుడు కనబడు. అందుకని వీటికి వచ్చిన మనమంతా మన పక్కకున్నోళ్ళు పిల్లలను 5-6 ఏళ్ల పిల్లలను ప్రార్థన చేయడానికి మబ్బులో తోలిస్తున్నారు. కానీ మా అమ్మ మంచోళ్ళు, ఆదివారం మన్న పండు దావడు 10 కొట్టిన దాకా అంటున్నారు. మీరు అంటారు అన్నారు, చాలా మంచోళ్ళు. మీ ఊరి పేరే బ్రాహ్మణపల్లి, అందులో ఆనందరావు సంకల్పం చేసిన కార్యక్రమం ఇది. ఆనందమో బ్రహ్మానందమో కానీ నాకు ఉండే బాధ ఒకటే, మీరంతా పిల్లలను మంచిగా చేసినందుకు చెడుపు చేసినందుకు ముగ్గురు కారణం: అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ. అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ, ఈ ముగ్గురు కలిస్తే వాడు మూడు లోకాలు. అందుకని మనం స్వామి ముందర సంకల్పం చేద్దాం, మా ఇంట్లో ఉండే పిల్లలను దండం పెట్ట నేర్పుతాము, దానం ఇవ్వ నేర్పుతామని. ఈ ధర్మాన్ని ఒకటి ఆచరిస్తే మనం బాగుపడ్డట్లే. కానీ అది పరమాన్నం తినబోయి నా అటువంటి పాచిపోయిన కూర కలుపుకున్నట్టు నా ఉపన్యాసం ఎందుకు దీనిలో స్వాముల వారి విందామని నేను అంత దూరం నుంచి స్వాముల వారి యొక్క ఉపన్యాసం వినడానికి వచ్చిన మీరందరూ మీ పిల్లలకు ఈ గుడి దగ్గర మన ఊళ్ళో సంగీత పరులు ఉంటారు. ఇప్పుడు ఎవరు చిన్నారు చక్కగా పాడినారు.
ఇటువంటి పిల్లల తల్లులంతా కలకల పడాలి కదా. పక్కకున్నోడు కారు తెచ్చుకుంటే లోపల కలకల అనిపిస్తుంది. నా పిల్లను కూడా నేను ఇట్లా నేర్పకపోతే అని మీరు కళ్ళకెళ్ళి నీళ్ళు తీస్తే తల్లులు, లేకపోతే నల్లులు. అందుకని దేవదేవుని చింతించు దినం దినం కాబట్టి ఈనాడు మహానుభావుల యొక్క దర్శనం కావడం మన పుణ్యం. వారు నాకు ఈ సమయం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతగా
Thank you.
నా వాణి.
చప్పట్లు చప్పట్లు.